ఏంది ఏమంటున్నావు పదక?
ఒక వ్యవసాయదారులు అండి వర్షాలు లేక చాలా ఇబ్బంది పడతారు.
ఏమో డాడీ ఉండదు.
వర్షాలు లేక చాలా ఇబ్బంది పడుతుంటారు.
అది మనం టైం పాస్కి చేస్తున్నాను.
వర్షాలు లేక చాలా ఇబ్బంది పడి ఏం చేద్దామని ఆలోచిస్తూ
ఫోటోలు పెట్టకు.
అన్నీ పెట్టింది.
ఉంటారు. కుటుంబం పెద్దది, ఆడపిల్లలు ఉంటారు.
పూలు చెట్ల కట్టుకొని నమ్మినా.
ఎప్పుడు పెట్టదు మాట మనం తీసి పెట్టు.
ఏం చేద్దామని ఏం చేద్దాము, ఏమ్మా ఇట్లా కరువు అయిపోతే ఎట్లా, ఇట్లా వర్షాలు పడకపోతే,
వేస్ట్ చేసిన.
మా చెట్టు
నీళ్ళు లేకపోతే పంట పండదు, పంట లేకపోయినా పడితే తిండి ఉండదు,
తాలిపోయింది.
ఇష్టమైన చేస్తే
అప్పులు అయిపోతాయి అని చెప్పి చాలా కష్టపడుతుంటారు.
ఎన్నిసార్లు పెట్టినా?
చాలా కష్టపడుతున్న టైంలో ఏం చేద్దామని చెప్పేసి ఇంకా అట్లా అట్లా కొన్ని రోజులు చూస్తూ ఉంటారు. కాలాలు చూస్తుంటారు కదా, అవి రాశి ఫలాల్లో ఎట్లా చూస్తారు, కాలాలు అట్లా చూస్తుంటారు. అట్లా కాలం చూసే టైంలో ఒక మామూలుగా చిన్న వర్షం పడుతుంటుంది.
ఇంత తినాలరా.
వర్షం పడుతుంది. ఆ వర్షం పడ్డాక మామూలుగా వాళ్ళు ఇంకా దుక్కి దున్నడం స్టార్ట్ చేస్తారు. దుక్కి దున్ని స్టార్ట్ చేసినాక దుక్కి దున్ని స్టార్ట్ చేసినాక మామూలుగా అట్లా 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 ఇంకా వర్షాలు ఫుల్గా స్టార్ట్ అవుతుంటాయి. స్టార్ట్ అయిపోయినాక ఇంకా తుకం పోసేస్తారు. తుకం పోసేసినాక తుకం మామూలుగా కొంచెం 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 అది పెరుగుతూ ఉంటుంది. పెరిగినాక మామూలు ఇంకా కొన్ని రోజులు ఆగి కొన్ని రోజులు ఆగి కేజీలు కొడతారు. కేజీలు కొట్టేసి మామూలుగా ఇంకా వరి చేనులు అన్నీ పంటలకు వస్తాయి. పంటలకు వచ్చేసినాక అందరు ఇంకా ఊళ్ళో అందరూ సంబరపడిపోతారు. వర్షాలు పడంగానే వాళ్ళకి ఎంత అంటే బంగారంతో తినబెట్టినట్టుగా సంబరపడిపోతారు.
ఇదే చేసిన.
బంగారంతో తినబెట్టి సంబరపడిపోతారు. ఇంకా వాళ్ళకి వర్షాలు పడంగానే ఇంకా వరి నాటేసుకొని సంతోషంగా వరి నాటేసుకొని వాళ్ళు సంతోషంగా ఉంటారు.
ఇదే చేస్తే ఛార్జ్ లేదు, ఏం లేదు. ఛార్జ్ లేదు, ఏం లేదు.
ఇంకా కొన్ని రోజులు అట్లనే కాలం గడిచిపోతుంటుంది. మామూలుగా ఇంకా వర్షాలు స్టార్ట్ అయ్యి ఇంకా జోరుగా వర్షాలు పడితే చెట్లు కుంటలు అవన్నీ ఎండిపోతుంటాయి. ఎండిపోయి ఇంకా అవన్నీ అట్లా అయిపోయినాక ఇంకా మామూలుగా వాళ్ళు కూడా అనుకుంటారు, ఇట్లా అయితే ఇంకా బాగుండదు, ఇంకా పంట పండింది కదా, ఇంకెప్పటికీ కాలం ఒకేలాగా ఉండదు, కాలం కూడా మారచ్చు, మనుషులే మారిపోతారు, కాలం మారదు, కాలం కూడా మారుతుంది, కాలం మారినట్టుగా మనుషులు కూడా మారిపోవాలి అని చెప్పేసి ఉన్నాయి ఉన్నాయి కొన్ని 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 అప్పులు కడుతూ ఉంటారు.
వస్తుంది ఇది.
అన్న పడదు.
కొన్ని అప్పులు కట్టిన తర్వాత ఇంకా వాళ్ళు ఏంటంటే కొన్ని అప్పులు కట్టేస్తుంటే బాగుంటుంది, అడ్లు అమ్మేసి ఇంకా వరి కోతకు వచ్చేస్తే ఇంకా మామూలుగా వరి చేనులు పెరిగేసి కోతకు వస్తాయి. కోత వరి దసరా ముందర వస్తాయి అవి పెద్ద అడ్లు అయితే కోతకు వచ్చేస్తాయి. రియల్ స్టోరీ కోతకు వచ్చేస్తుంటే కోద్దాంలే, కోసేసి కొన్ని అప్పులు కట్టేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి సేట్లు ఉంటారు కదా, సేట్లు ఉంటే సేటుకి చెప్తారు, ఇవి అవి అమ్మినాక కడతాము అంటే సర్లే అని చెప్పేసి అమ్ముతారు.
ఏడుంది అది పోలేదు.
ఇంకా ఇక ఇంకా కోతకు వచ్చే టైంకు పాలు తాగుతుంటాయి అవి. వరి పాలు తాగుతుంటుంది. వరి పాలు తాగిన తర్వాత దసరా ముందర వచ్చేస్తుంటాయి. వచ్చేసినాక వరి దగ్గర దగ్గర కోతకు వచ్చేస్తుంది. కోతకు వచ్చినాక దాన్ని వరిని కోసి కొట్టి కొన్ని రోజులు ఎండబెట్టి అవన్నీ చేసి అవన్నీ కత్తలు కత్తలు చేసినాక కాంట పెట్టి వాటిని అమ్మి చేసి అవన్నీ చేసి కాంట పెట్టిన తర్వాత అప్పుడు ఇంత రేట్ అని ఒక రేట్ అని ఫిక్స్ చేస్తుంది. రైతుకు కూడా ఒక రేట్ ఫిక్స్ ఉంటుంది. మనం అనుకున్న ధరకి ఎవరు కొనరు. రైతు చేసే పంట ఒక బాట చెప్పుకు రేటు ఉంది, ఒక అంగికి రేటు ఉంది, ఒక ప్రతి ఒక్క దా దానికి రేటు ఉంది. కానీ రైతు పండించే పంటకు రేటు లేదు. వాళ్ళు ఎంత చెప్తే అంతే కొనాలి. ఇంకా అమ్మేస్తారు. అమ్మేసి అప్పులు కట్టుకొని ఇంక ఎట్లా సంతోషంగా ఉండి ఎట్లా అట్లా ఉన్న కాడికి ఏదో సర్దుకొని పోతుంటారు. సర్దుకొని అలా అలా పోసి పోయి ఉన్న అప్పులు కట్టుకొని సంతోషంగా చేసుకొని మళ్ళీ ఇంకా ఇంకా కూరగాయలు వేస్తారు. కూరగాయలు మామూలుగా వాటర్ ఉంది కదా అని చెప్పి చిన్న మోటార్ పెట్టుకొని కూరగాయలు వేసేసుకొని అట్లా కూరగాయలు వేసేసుకొని మామూలుగా వాళ్ళు అట్లా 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 కొనసాగిస్తుంటారు. అట్లా అట్లా బతుకుతూ ఉంటారు. ఊర్లో పుడితే అట్లా నడుస్తుంటుందండి. నెక్స్ట్ టైం మళ్ళీ చెప్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.